Hi friends, welcome to welcome back to my channel Praveen World. ఈరోజు అయితే మనం ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో భాగంగా మరో రెండు సూపర్ మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. ఫస్ట్ అయితే మన Telugu Titans Haryana Steelers match preview అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాం. ఇంతవరకు చూడకపోతే ఆ వీడియో చూడండి. ఈరోజు అయితే మనం మిగిలిన రెండు మ్యాచ్లు బెంగళూరు బుల్స్ మరియు బెంగాల్ వారియర్స్ మరియు తర్వాత డబాంగ్ ఢిల్లీ KC మరియు పట్నా పైరెట్స్ మధ్య జరగబోయే మ్యాచ్ ఫుల్ రివ్యూ అయితే చూద్దాం. మీరు చే ప్రివ్యూ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఎయిట్ థర్టీకి జరిగే match Bengaluru Bulls versus Bengal Warriors match యొక్క ప్రివ్యూ అయితే చూద్దాం, మాట్లాడుకుందాం ఈ మ్యాచ్ గురించి. ఈ మ్యాచ్ అయితే ఈరోజు నైట్ ఎయిట్ థర్టీకి అయితే జరగబోతుంది ఢిల్లీ హోమ్ గ్రౌండ్లో. ఇది బెంగళూరు బుల్స్ అయితే ఈ సీజన్లో మంచి ఫామ్లోనైతే ఉన్నారనమాట. కానీ కొన్ని మ్యాచ్ల్లో వాళ్ళ డిఫెన్స్ అయితే చాలా బలహీనంగా కనిపించింది. అంటే అపోనెంట్స్కి ఈజీగా పాయింట్స్ అయితే ఇస్తున్నారనమాట. అది అయితే చాలా ఈజీ ఇబ్బంది పెట్టింది అనమాట బెంగళూరు బుల్స్కి. రైడింగ్ చాలా బాగున్న డిఫెన్స్లో అపోనెంట్స్కి అనవసరంగా పాయింట్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి చాలా మ్యాచ్లో గెలిచే మ్యాచ్లు కూడా ఓడిపోయారనమాట. వారి ప్రధాన బలం అయితే అలీరెజా మిర్జా అనమాట. వీళ్ళు ఆకాశ్ షిండే, సంజయ్ మరియు ఆశీష్ మాలిక్ వీళ్ళు అయితే వీళ్ళు నలుగురు అయితే చాలా మెయిన్ ప్లేయర్స్ అని అయితే చెప్పుకోవచ్చు బెంగళూరు బుల్స్. మరి ఇవాళ వీళ్ళ రైడింగ్ ఫామ్ బుల్స్ విజయంలో కీలక పాత్ర పోషిస్తుందా లేదా అన్నది మనం మ్యాచ్ చూడాలి. వారి క్యాప్టెన్ కూడా ఈ సీజన్లో అయితే చాలా గొప్ప క్యాప్టెన్షిప్ ప్లే అయితే చూపెడుతున్నాడు అనమాట. క్యాప్టెన్ ముందు ముందుండి మా ప్లేయర్స్ని మంచిగా తను ఆడుతూ క్యాప్టెన్షిప్గా ప్లేయర్స్ని కూడా మంచిగా ఆడిపిస్తున్నాడు అనమాట. మంచిగా సమన్వయం అయితే చాలా మంచిగా ఉందన్నమాట ఈ టీంలో. కాకపోతే డిఫెన్సివ్ ఎర్రర్స్ అయితే కాస్త ఇబ్బంది పెట్టే అవసరం అనమాట. ఇంకా హెడ్ టు హెడ్ రికార్డ్ చూస్తే మాత్రం బెంగాల్ వారియర్స్కి కొంచెం ఆధిక్యత అయితే ఉందన్నమాట. కాకపోతే ఈ మ్యాచ్లో బెంగళూరు బుల్స్ రైడింగ్ అయితే చాలా బలంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. బెంగాల్ వారియర్స్ అయితే కేవ కేవలం ఓన్లీ దేవాంగ్ దళాల మీదే ఆధారపడి ఉంది కాబట్టి వాళ్ళు చూడాలి. ప్రధాన పేస్ ఆఫ్ అయితే అలీరెజా వర్సెస్ సుశీల్ కంబ్రేకర్ రేడర్ మరియు డిఫెండర్ పోరాటం అయితే మిస్ అవ్వకండి. నా అంచనా ప్రకారం ఇదైతే చాలా క్లోజ్ కంటెస్ట్ అయితే అవుతుంది. కానీ చివరికి బెంగాల్ వారియర్స్ అయితే స్వల్ప తేడాతో బెంగాల్ బెంగళూరు బుల్స్ మీద అయితే విజయం సాధించే అవకాశం అయితే ఉంది. కాకపోతే చాలా close face to face match అయితే అవ్వచ్చు. ఏ మ్యా ఏ టీం గెలిచినా రెండిట్లో వన్ ఆర్ టూ పాయింట్స్ డిఫరెన్స్తోనే వెళ్ళొచ్చు, లేదా ఎక్స్ట్రా టైం కూడా వెళ్ళే అవకాశం అవుతుంది. కాకపోతే బెంగాల్ వారియర్స్ కాస్త ఎడ్జ్ అవుతుంది అనమాట. Devang Dalal form of the form of his life అన్నట్టు చాలా బాగా ఆడుతుంది కాబట్టి దేవాంగ్ దళాల మీద ఆధారపడి ఉంది. ఇంకా రెండో మ్యాచ్ వచ్చి డబాంగ్ ఢిల్లీ KC మరియు పట్నా పైరెట్స్. ఈ మ్యాచ్ అయితే థర్డ్ మ్యాచ్ అనమాట. జర ఈరోజు జరగబోయేది నైట్ నైన్ థర్టీకి అయితే జరగబోతుంది. ఇది ప్లే ఆఫ్స్ కోసం పోరాటం అనమాట. చాలా ఇంపార్టెంట్ ప్లే అని అయితే చెప్పుకోవచ్చు. దబాంగ్ సి దబాంగ్ ఢిల్లీ ఈ సీజన్లో అయితే చాలా చాలా సూపర్గా ఆడిందని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే గత కొద్ది మ్యాచ్ల్లో రెండు మూడు మ్యాచ్లు కాస్త డీలా పడిందని అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళ కెప్టెన్ ఆశు మాలిక్ మరియు డిఫెండర్ ఫజల్ అట్రాచలి ఇద్దరు మ్యాచ్ని చాలా బాగా కంట్రోల్ చేసే కీలక ఆటల ఆటగాళ్ళు అనమాట. ఈ మ్యాచ్లో కూడా వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ ప్లేయర్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా పట్నా పైరెట్స్ వైపు చూస్తే అయితే వాళ్ళ రేడింగ్ అయితే లైనప్ అయితే అయాన్ లోబాల్, మనిందర్ సింగ్ మరియు దీపక్ సింగ్ వీళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. కెప్టెన్ అంకిత్ జాగ్లన్ కూడా చాలా డిఫెన్స్లో చాలా బలంగా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు అనమాట. గత సీజన్లో పట్నా పైరెట్స్ ఢిల్లీని ఓడించిన సంగతి అయితే మీకు గుర్తుంది కదా. ఇదే ఉత్సాహంతో వస్తే మాత్రం ఈరోజు కూడా ఢిల్లీ మీద గెలిచే అవకాశం ఉంది. కాకపోతే ఢిల్లీ హోమ్ క్రౌడ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి మరియు వాళ్ళ ఫజల్ అట్రచలి మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి చాలా మంచి మ్యాచ్ అయితే జరగబోతుంది. కీలక సమరం అయితే ఆశు మాలిక్ వర్సెస్ అయాన్ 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 ముఖర్జీ అయాన్ లోబాల్ అనమాట. వీళ్ళిద్దరూ అయితే చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నారు. చూడాలి మరి ఆశు మాలిక్, అయాన్ లోబాల్ ఎవరు చాలా బాగా ఆడతారో. నా అంచనా ప్రకారం ఈ మ్యాచ్ అయితే చివరి రైడ్ వరకు అయితే చాలా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ లాగా అయితే ఉంటుంది. కానీ దబాంగ్ ఢిల్లీ కేసీ అయితే తమ హోమ్ గ్రౌండ్ సపోర్ట్తో అయితే గెలిచే అవకాశం అయితే ఉంది. నా అంచనా ప్రకారం ఒక ఫైవ్ సిక్స్ పాయింట్స్ తేడాతోనైతే దబాంగ్ ఢిల్లీ అయితే ఈ మ్యాచ్ అయితే గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక మనం పట్నా పైరేట్స్ని కూడా అంత ఈజీగా తీసే అవకాశం లేదు, వాళ్ళ దాంట్లో కూడా మంచిగా ఉంది కాబట్టి ఏది జరిగినా లాస్ట్ వరకు అయితే వెళ్ళే మ్యాచ్ లాస్ట్ వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఈరోజు జరగబోయే మూడు మ్యాచ్లు కూడా చాలా హోరాహోరీగా లాస్ట్ చివరి మైనట్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే దబాంగ్ ఢిల్లీ మంచి ఫామ్లో ఉన్నది, వాళ్ళ దగ్గర మంచి క్వాలిటీ ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి ఎంత క్లోజ్ మ్యాచ్ వెళ్ళినా కూడా చివరి నిమిషంలో అయితే ఒక ఫైవ్ పాయింట్స్ డిఫరెన్స్తో అయితే పట్నా పైరెట్స్ మీద దబాంగ్ ఢిల్లీ అయితే మ్యాచ్ గెలిచే అవకాశం అవుతుంది. చూద్దాం మరి ఏ టీం గెలుస్తుందో చూద్దాం. ఇదైతే నా ఈరోజు జరగబోయే రెండు మ్యాచ్లకు సంబంధించిన నా రివ్యూ. అలాగే తెలుగు టైటన్స్ మరియు హర్యానా స్టీలర్స్ ప్రివ్యూ కూడా పెట్టాను. ఆ వీడియో చూ చివరి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, మా ఛానల్లో ఉంటుంది. ఇది ఈరోజు నా నా ప్రివ్యూ వీడియో ఎలా ఉందో మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే లైక్ చేసి హైప్ కూడా చేయండి. హైప్ చేస్తే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. దయచేసి అందరు వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and support me.